ఏలూరు జిల్లా పోలవరం మండలం చేగొండిపల్లి గ్రామంలో ఐటీడీఎస్ సంస్థ ఆధ్వర్యంలో ఓఎన్జీసీ వారి సౌజన్యంతో గౌతమి నేత్రాలయం రాజమండ్రి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఐటీడీఎస్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ రంగు అనిల్ కుమార్ మాట్లాడుతూ కంటి సంబంధిత సమస్యలకు కంటి వైద్య నిపుణులు, అలాగే సాధారణ ఆరోగ్య సమస్యలకు జనరల్ వైద్యులు ఉచిత సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ శిబిరంలో సుమారు ఎనిమిది వందల మంది వైద్య సేవలను పొందారని ఆయన వెల్లడించారు. గ్రామస్తులు, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మండల నాయకులు, మాజీ వైస్ ఎంపీటీసీ ఎంపీపీ చాపర్ల వెంకటాచలం గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
వెలగన శ్రీరాములు, వెలగన శ్రీరాములు,
గ్రామ నాయకులు మన.
లోపల లోపల చూడాల్సిందే.
మీకు మీరే చెప్తారండి, ఓకేనా?
అనిల్ గారు.
ఇందాక రా చూపించారు కదా, ఇక్కడ అద్దాలు ఉన్నాయి కదా, అద్దాల దగ్గర అక్కడ చూపించండి. ఇలా వచ్చేయండి ప్లీజ్.
రంగు చిన్న చిన్నచిట్టమ్మ.
ఉమ్, ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రమో పడుకునే ముందు.
ఇలా ఎదక్క సార్, నేను వెళ్ళిపోవచ్చు కదా సార్?
వెళ్ళిపోవచ్చు, చెప్పేసరిగా.
అదే సార్, నేను వెళ్ళిపోవచ్చు కదా నేను?
ఆ, వెళ్ళిపోవచ్చు. ఆపరేషన్ తీసుకెళ్తారు, ఎప్పుడు తీసుకెళ్తారో వచ్చి చూపించుకోండి.